Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్ gundenindagudigantalu. Gundenindagudigantalu serial అతి తక్కువ సమయంలోనే ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి సక్సెస్ను అందుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. Gundenindagudigantalu serial heroine Amulya Gowda. Amulya ఈ సీరియల్లో మీనా క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తన ఏంటో నిరూపించుకుంటుంది. అమూల్య కన్నడ సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే రీసెంట్గా gundenindagudigantalu serial heroine Amulya Gowda birthday celebration జరిగాయి. వాటికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ పిక్ని అమూల్య షేర్ చేసింది. అమూల్య ఆ ఫొటోస్లో కేక్ కట్ చేస్తూ చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా అమూల్యకు బర్త్డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా అమూల్య బర్త్డే సెలబ్రేషన్ లేటెస్ట్ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.